హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ 2-3 డేస్ వీడియోస్ రాకపోవడానికి కారణం ఏంటంటే మా బాబుకి హెల్త్ బాగాలేదండి. వాడికి జలుబు దగ్గు ఉండడం వల్ల నాకు వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్టే లేదు. సో అందుకని చెప్పి అయితే వీడియోస్ అయితే రాలేదు. ఈ రోజు నుంచి రోజు అయితే వీడియోస్ వస్తాయి, ఖచ్చితంగా చూడండి. మన ఆడవాళ్ళం ఇంట్లో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. అయినా కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు ఎన్ని పనులు చేసినా ఇంకా పనులు మన కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాయి. ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటా ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఇంకా చాలా కష్టం అనమాట. మనం ఇటు చదువుతూ ఉంటే వాళ్ళు అటు సైడ్ నుంచి తీసి అన్ని కింద పడేస్తూ ఉంటారు. మళ్ళీ ఒక డబల్ పని ఉంటుంది మనకి. పిల్లలకి హెల్త్ బాగా లేకపోతే ఇంకా అదేదో మనకి ఏదో హెల్త్ బాగాలేనట్టు అనిపిస్తుంది మనకైతే పేరెంట్స్కి. ఎందుకంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే పిల్లలు హెల్త్ బాగాలేనప్పుడు ఎంత చికాకు చేస్తారో తెలుస్తుంది. వాళ్ళు ఏడ్చే ఏడుపు ఎందుకు ఏడుస్తారో అర్థం కాదు, వాళ్ళకి ఏం కావాలో తెలియదు, వాళ్ళని ఏం అనలేము. అట్లా అని చెప్పి మనము స్ట్రెస్ ఫీల్ అయ్యి చాలా అంటే చాలా ఇరిటేషన్లో కోపంగా ఉంటాం. ఆ టైంలో ఎవరైనా మనల్ని పలకరిస్తే వాళ్ళని కొట్టాలన్నంత కోపం వస్తుంది కదా. ఇలా ఎవరికైనా జరిగిందా? జరిగితే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్. ఇంతకీ ఈరోజు మీరు లంచ్కి ఏం ప్రిపేర్ చేశారో కమెంట్. ఎవరికి వీడియో చూసారు కదా, లైక్ చేయండి.